హలో అండి, క్యాటరింగ్ వాళ్ళు చేసే bangaladumpa vellulli karam ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సింపుల్గా చేసుకునే ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుందండి. ముందుగా ఒక 18 వరకు ఎండుమిర్చి, 4 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, 10 వెల్లుల్లి తీసుకోవాలి అర కేజీ బంగాళదుంపలకి. చిన్న మిక్సీ జార్ తీసుకుని మొదటిగా ఎండుమిర్చి వేసుకుని తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని ఒక్కసారి బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ జార్ మీద మూత పెట్టుకుని ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని మరొకసారి చూడండి ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకుని ఈ వెల్లుల్లి కారాన్ని మనం రెడీగా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఫ్రై కోసం అర కేజీ బంగాళదుంపలు తీసుకుని చక్కగా కడిగిన తర్వాత పైన పొట్టు తీసేసుకోవాలి. ఒక బౌల్లో నీళ్ళు కూడా మనం వేసుకుని రెడీగా పెట్టుకోవాలన్నమాట. ముక్కల్ని మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకున్న ముక్కలు వాటర్లో వేసుకున్నాం కదండి, 2 సార్లు మంచినీటితో చక్కగా వాటర్లో ఈ ముక్కల్ని కడగాలి. చూడండి ఎంత నీట్గా ఉందో వాటర్ అన్నది. ఇలా కడగడం వల్ల మనకు ఫ్రై చాలా బాగుంటుందండి, అంటుకోకుండా. ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఫ్రై కనుక కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది. నూనె వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకుని పోపు వేగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి 2, అలానే కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి కూడా ఒక 3 వేసుకుని ఒక్క నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. bangaladumpa vepudu కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా కరివేపాకు వేసుకుని కొద్దిసేపు వేయించుకున్న తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని మరీ చిన్న ముక్కలు కాకుండా మరీ పెద్ద ముక్కలు కాకుండా మీడియం సైజులో ఇలా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఈ ముక్కలకి నూనెంతా పట్టేలా ఒకసారి కలుపుకున్నాక వెంటనే మనం 2 సార్లు కడిగినటువంటి బంగాళదుంప ముక్కలు అర కేజీ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అన్నవి ఈ బంగాళదుంప ముక్కలతో పాటుగా వేగుతాయండి, అందుకని మనం ఎక్కువగా వేయించుకోవసరం లేదు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఈ ముక్కలకి నూనెంతా పట్టేలా ఇలా మొదటిగా కలుపుకోవాలన్నమాట. కొద్దిసేపు మనం మగ్గిన తర్వాత మనం పసుపు అన్నది యాడ్ చేసుకోవాలి. సింపుల్గా వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈ bangaladumpa vellulli karam అనేది తయారు చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి ఎండి కొబ్బరి వేసి తయారు చేసుకోవడం వల్ల. కాసేపటికి చూడండి మనకి bangaladumpa ముక్క అన్నది కాస్త మగ్గినట్టుగా కనిపిస్తుంది కదా. ఎప్పుడైతే మనకి ఎలా కలర్ కొద్దిగా మారుతుందో అప్పుడు మనం పసుపు అన్నది యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా ఎక్కువగా వేసుకోవసరం లేదు, ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ముక్కలన్నిటికి కూడా చక్కగా ఈ పసుపు అన్నది పట్టేలా కలుపుకోవాలన్నమాట. మనం ఎప్పుడు వేపుడు చేసినా కూడా కలుపుకుంటూ చేసుకోవాలండి. మనకి ముక్కలన్నీ కూడా సమానంగా వేగేటట్టుగా మనం కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. పసుపు ఇలా అన్ని ముక్కలకి పట్టిన తర్వాత మనం ఇంకొక 5 నిమిషాల పాటైనా మగ్గించుకోవాలన్నమాట. మనకి కాస్త ముక్క అన్నది బాగా మగ్గిపోవాలి ఆయిల్లో.
కాసేపటికి చూడండి కలర్ కూడా చేంజ్ అయింది, అన్ని వైపులు మనకి వేగినట్టుగా తెలుస్తుంది కదా. ఇప్పుడు సాల్ట్ అన్నది వేసుకోవాలి. నేను చేతితోనే సాల్ట్ తీసుకుని ఇలా పైనుంచి వేసుకుంటున్నాను అనమాట. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మరొకసారి గరిటె తీసుకుని ఈ సాల్ట్ ముక్కలన్నిటికీ పట్టేలా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగా మీరు కారం అన్నది ఎంతైతే తింటారో దాని ప్రకారంగా వేసుకున్నా సరిపోతుందండి. ఇలా చూడండి, సాల్ట్ వేసుకున్న తర్వాత కలుపుకుంటూ మనం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని మాడిపోకుండా ఈ విధంగా వేయించుకోవాలి. కాసేపటికి మనకి ముక్క అనేది చక్కగా ఆయిల్లో మగ్గిపోతుందండి. మీరు ఒక ముక్కని గరిటెతో నొక్కి చూస్తే తెలిసిపోతుందన్నమాట మనకి బంగాళదుంప ముక్క అన్నది ఆయిల్లో మగ్గిందా లేదని. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి ఇలా మీరు నొక్కి చూడండి, తెలిసిపోద్ది. చూడండి, మెత్తగా మనకి ఎంత మెత్తగా నలిగిపోతుందో, అంటే మనకి ఆయిల్లో బంగాళదుంప ముక్క అనేది మగ్గిపోయిందన్నమాట. ఎప్పుడైతే మనకి ఇలా బాగా మగ్గింది అని తెలుస్తుందో అప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి కారం అన్నది వేసుకోవాలి. బంగాళదుంప మనకి ముక్క అనేది ఆయిల్లో బాగా మగ్గిన తర్వాతనే ఈ కారం అన్నది వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మనం వెల్లుల్లిపాయలు వేసుకున్నాం కదా, దాంట్లో పచ్చిదనం పోయేంతవరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఒక 3-4 నిమిషాల పాటు చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎక్కువసేపు వేగినా కూడా మాడిపోయి టేస్ట్ మారిపోతుందన్నమాట. ఇది బాగా వేగేటప్పుడు మంచి మనకి కమ్మటి వాసన వస్తుందన్నమాట. ఆకలి వేసేస్తుంది, ఎప్పుడు ఎప్పుడు తినేద్దామని. రసం, పప్పుచారు, సాంబారు, పెరుగన్నం దేంట్లోకైనా కూడా ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఈ ఫ్రై అన్నది ఎండు కొబ్బరి వెల్లుల్లి వేయడం వల్ల మనకి మంచి టేస్ట్ని ఇస్తుందన్నమాట. సింపుల్ అండ్ టేస్టీగా ఈ bangaladumpa vepudu అన్నది తయారు చేసుకోవచ్చు. ఒక 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.